హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? Welcome back to my channel. ఈ రోజు అయితే మేము గుడికైతే వెళ్తున్నామండి. సో కార్తీక పౌర్ణమి పూజ మేము ఎలా అయితే చేసుకున్నామో సో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మన వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. చాలామంది వరకు ఈ పూజని ఎర్లీ మార్నింగ్ 5 to 6 తులసి చెట్టు ముందు అయితే చేస్తారండి. ఆ సమయంలో చేస్తే ఇంకా మంచిది అని అంటుంటారు. ఎప్పుడైతే సూర్యోదయం దాటిన తర్వాత చేసే పూజలన్నీ శివునికి చెందుతుంది. ఇలా ఎర్లీ మార్నింగ్ మేము ఇంట్లో పూజ అయితే చేయలేదండి, అందుకే ఈవినింగ్ టైంలో మేము గుడికి అయితే వెళ్ళాము. ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. సో గుడి దగ్గరికి వెళ్ళి మంచిగా ఒక ప్లేస్ చూస్ చేసుకొని ప్లేస్ని నీట్గా వాటర్తో క్లీన్ చేసి ఒక ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ముగ్గు వేశానో లేదో అప్పుడే పూజారి గారు వచ్చి ఇక్కడ వేయకండి అమ్మా, ఇక్కడ నుంచి భక్తులు అందరూ వస్తుంటారు, కొంచెం పక్కకి వెళ్ళి వేసుకోండి, ఏమనుకోకండి అని చెప్పేసరికి ఇంకా వాళ్ళు చెప్పినప్పుడు వినాలి కదా. సో అక్కడ నుండి ప్లేస్ అయితే చేంజ్ చేశాను. సెకండ్ ప్లేస్కి వెళ్ళి అక్కడ కూడా నీట్గా మళ్ళీ కడిగేసుకున్నాను. మళ్ళీ ముగ్గేద్దామనే లోపే ఇంకొక పూజారి గారు వచ్చి ఇక్కడ కూడా వద్దమ్మా, ఇక్కడ అందరూ భక్తులు అభిషేకం కోసం వస్తుంటారు కదా, కొంచెం పక్కగా వేరే దగ్గర వెళ్ళి వేసుకున్నారు. అయ్యో రామా, నాకే ఎందుకు ఇలా అవుతుందనేసి ఫైనల్గా థర్డ్ ప్లేస్కి అయితే వచ్చాను. సో ఈ వీడియో వచ్చేసి ఫైనల్గా థర్డ్ ప్లేస్లోనండి. అక్కడ నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని మంచిగా బియ్యం పిండితో ముగ్గు అయితే వేసుకున్నానండి. నీట్గా ముగ్గు వేసుకున్న తర్వాత మంచిగా పసుపు కుంకుమలతో అలాగే పువ్వులతో అలంకరించుకున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుందండి, ఎప్పుడు నేను దేవునికి ఇలా బనానా పెట్టినప్పుడు మా వారైతే ఎప్పుడు తోలు తీసి పెట్టాలి అని అంటుంటారు. ఎప్పుడైనా సరే మనం ఫుడ్ ఇస్తున్నాం కదా, సో సగం తోలు తీసి పెడితేనే ఆ ఫుడ్ దేవుడు తింటున్నట్టు అర్థం అనేసి అంటుంటారు. సో మీరు కూడా ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇలానే చేస్తారా? సో మీ వారు కూడా మీతో ఇలానే చేస్తే కామెంట్లో అయితే చెప్పండి. నెక్స్ట్ ఒకరినొకరు మంచిగా బొట్టు అయితే పెట్టుకున్నాము. ఎప్పుడైనా సరే మ్యాచ్స్టిక్స్తో దీపాలని వెలిగించకూడదంట, ఇలా అగరొత్తులతో వెలిగిస్తేనే చాలా మంచిది అని అంటుంటారు. సో ఫైనల్గా మేము దీపం అయితే వెలిగిస్తున్నామండి. ఈ 365 ఒత్తులు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగిస్తే ఇంకా మంచిది, ఎటువంటి దోషం ఉన్నా పోతుంది అని అంటుంటారు. అలాగే ఈ దీపంని ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా మంచిది. సో మేము ఫైనల్గా ఒకరి తర్వాత ఒకరు 365 ఒత్తులు అలాగే ఉసిరికాయ ఒత్తులు కూడా వెలిగించేసామండి. ఇక్కడ మా పని మేం చేస్తుంటే పక్కన మా బాబు చూడండి, ఆయనకు ఫోన్ ఇస్తేనే మాత్రం సైలెంట్ ఉంటాడు, లేకపోతే అంతా అల్లరి అల్లరి చేస్తుంటాడు. దీపం వెలిగించేటప్పుడు అప్పుడు వచ్చే పాజిటివ్ వైబ్ ఉంటుందండి, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా గుడిలో అనే కాకుండా ఇంట్లో దీపం పెట్టేటప్పుడైనా సరే ఇలానే మంచి పాజిటివ్ వైబ్ అయితే వస్తుంది. ఫైనల్గా కొబ్బరికాయ కొట్టేసి దేవునికి అయితే మొక్కేసుకున్నామండి. అసలు కార్తీక పౌర్ణమి మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలో, Why Karthika Pournami celebrate? So ఎవరికైనా తెలిసే కామెంట్లో అయితే చెప్పండి. ఇలా ఒక్కరోజు కార్తీక పౌర్ణమి రోజు ఒక్కరోజు మనం ఇలా 365 ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం వెలిగించినంత లెక్క అన్నమాట. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఎంతమంది కార్తీక పౌర్ణమి సెలబ్రేట్ చేసుకున్నారు అనే క్వశ్చన్ మాత్రం చెయ్యను, ఎందుకంటే ఆల్మోస్ట్ అందరూ గుడికి వెళ్ళి ఇలా పూజ చేసే ఉంటారు. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో అయితే చెప్పండి. అలాగే మీకు మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా సింపుల్గా ఫొటోస్ దిగి ఇంటికైతే వెళ్ళామండి. ఇది అన్నమాట ఈరోజు వీడియో.